ఏంది నమస్తే తెలంగాణ ఒకటే ఉంది. తెలంగాణకు బీఆర్ఎస్ఏ కవచం, రాజీ లేని పోరాటం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా ఇది మనం చూసిన పరిస్థితి. ఏంది అంటే తెలంగాణ ప్రయోజనాల కోసం తెగించి కొట్లాడదాం, హామీల అమలు కాంగ్రెస్ సర్కార్ అంత ఈజీ కాదు, కాంగ్రెస్ వైఫల్యం ప్రజాక్షేత్రంలో బయట పెడదాం, కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించడం దారుణం, కేంద్ర ప్రభుత్వం చర్యలపై పార్లమెంట్లో నిరసన తెలపాలి, బీఆర్ఎస్ ఎంపీలకు పార్టీ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం, ఎమ్మెల్యేగా ప్రమాణం హాజరైన నేతలు ప్రజాప్రతినిధులు అంటూ చూడొచ్చు. ఆ కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబీసీలో చేర్చడం తెలంగాణకు నష్టం. రాష్ట్రంలోని కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి సంబంధించి పూర్తి స్థాయిలో కేసీఆర్ మాట్లాడారు. ఢిల్లీలో ఉన్న పార్లమెంటరీ పార్టీ నేత కేశవరావు, లోక్సభ బీఆర్ఎస్ పక్షనేత నామా నాగేశ్వరరావుతో ఫోన్లో మాట్లాడారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చింది. ఏంది అంటే గ్యారంటీలలో మరో 2 వెంటనే అమలుకు బడ్జెట్ నిధులు అంటూ కూడా చూడొచ్చు. ఆ ఐఏఎస్ ఆఫీసర్ల గెట్ టుగెదర్ కార్యక్రమంలో డీజీపీ రవిగుప్తా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు అంటూ చూడొచ్చు. 500కే గ్యాస్, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లులు, ఈ 3 పథకాలలో రెండింటి అమలుకు ప్రణాళిక. అయితే ఇక్కడ 500 గ్యాస్ను ఉచిత విద్యుత్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అనేది రాజకీయ వర్గాలలో ఒక చర్చ నడుస్తుంది. ఈ 3 పథకాలలో రెండింటికి అమలుకు ప్రణాళిక. అర్హులందరికీ పథకాలు అందాలి, ఎవరూ నష్టపోకూడదు. దరఖాస్తులలో తప్పులను సరిదిద్దుకునే ఛాన్స్ ఇవ్వండి, లేనిపోని నిబంధనలతో ఇబ్బంది పెట్టొద్దు. ప్రజాపాలన దరఖాస్తులపై సమీక్షలో ముఖ్యమంత్రి. అధికారులు ప్రజలను వేధిస్తే వేటు తప్పదని హెచ్చరిక. పాలమూరు జిల్లాలో వ్యవసాయ కలెక్షన్ల తనిఖీలపై ఫైర్. డైరెక్టర్ను తొలగించాం, ఎస్ఈని బదిలీ చేశాం. బట్టి నేడు ఇంద్రవెల్లికి సీఎం, లోక్సభ ఎన్నికల శంఖారావం అంటూ కూడా చూడొచ్చు. 10,000 మందికి విద్యార్థుల సాంకేతిక శిక్షణకు సహకరించండి అంటూ కూడా చూడొచ్చు. ఒక్కొక్క నియోజకవర్గానికి 10 కోట్ల మంజూరు అంటూ కూడా చూడొచ్చు. ఈ 10 కోట్ల మంజూరు దేనికోసం అనేది కూడా తెలంగాణ ప్రజలారా మీ నియోజకవర్గానికి 10 కోట్లు వచ్చింది దేనికోసం అంటే, ఒకటి ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో 2 కోట్ల పాఠశాలలకు తాగునీటి కోసం కోటి, కలెక్టర్ల నిర్వహణకు 50 లక్షలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడ్డది. మీ నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు అయితే వచ్చినాయి. వాటిని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలందరూ కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఒకటే, ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన పని ఒకటే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కటి కూడా ఆలోచించండి. మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అక్కడ ఏది అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాకుండా ఇతర పార్టీ వాళ్ళైతే ప్రజాక్షేత్రంలో అంటే అక్కడ ఏదైనా మీటింగ్ జరిగితే ప్రజల మధ్యనే వినతి పత్రం ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంటుంది. ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.